ఓం ఓం గణానాం త్వం గణపతిగుం భవామహే కవిం కవీనాం భవమశ్రవస్రవం జ్యేష్ఠం బ్రహ్మణస్పతానక్ష సాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ శ్రీ దక్షిణామూర్తయే నమః. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ గురు అరుణాచల శివ గురు రమణ అరుణాచల శివ గురు రమణ. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. ఈరోజు అర్జునుడు ద్వారక నుండి వచ్చి కృష్ణ నిర్యాణంబు తెలుపుట ధర్మరాజుకు. కేదమున ఇంద్రసూనుడు యాదవపురి నుండి వచ్చి అగ్రజుని గని తత్పాదముల నయన సలిలోత్పాదకుడై పడియదీను భంగి నరేంద్ర. పల్లటిల్న ఉల్లముతో తల్లపడుచున్న పిన్న తమ్ముని గని వెల్వెల్ల నగుమోముతో జనులెల్లను విన ధర్మపుత్రుడిట్లని పలికెన్. మాతామహుండైన మనశూరుడున్నాడే మంగళమే మన మాతులునకు, మోదమే నలుగురు ముగురు మేనత్తల ఆనందమే వారి ఆత్మజులకు. అక్రూర కృతవర్మ ఆయుస్సమేతులే జీవితుడే ఉగ్రసేన విభుడు, కళ్యాణయుక్తులే గదసారనాదులు మాధవు తమ్ములు మానధనులు. అందమే మన సత్యక నందనునకు, భద్రమే శంబరాసుర భంజనునకు, కుశలమే బాణ ధనుజేంద్రు కూతిపతికి, హర్షమే పాత్ర ముసలికి హలికి బలికి. ఏమి ఈ శ్లోకాల యొక్క అర్థం ఏమిటంటే, సూతుడు శౌనకాది మహామునులకు నైమిషారణ్యములో ఈ మహాభాగవతాన్ని తెలియజేస్తున్నాడు. అయ్యా శౌనకాది మునీంద్రులారా, అంతలో ద్వారకా నగరం నుంచి వచ్చిన అర్జునుడు అశ్రుపూరిత నేత్రాలతో భరింపరాని దుఃఖముతో దీనుడై అగ్రజుని పాదాలపై వాలాడు. ఆనాడు కృష్ణ భగవాన్తో పాటు ఇంద్ర హస్తినాపురం నుండి ద్వారకకు వెళ్ళాడు అర్జునుడు. కృష్ణుని దగ్గర ఆ యొక్క ద్వారక నుండి నేరుగా మళ్ళీ హస్తినాపురం వచ్చి ధర్మరాజు పాదాలపై పడి అల్లకల్లోలమైన మనస్సుతో తల్లడిల్లిపోతున్న చిన్న తమ్మును చూసి ధర్మరాజు ముఖం వెలవెలబోయింది. ఆయన అందరూ వింటుండగా అర్జునుడితో ఇలా పలికాడు. ఏడుస్తూ కంటి నుండి ధారగా నీరు ప్రవహిస్తూ ఆ యొక్క ధర్మజుని పాదాలపై పడ్డాడు. అప్పుడు ఆ అర్జునుడు చూసి ధర్మరాజు ఎంతో బాధపడిపోయాడు. నాయన అర్జున, మన మాతామహుడైన శూరసేనుడు కుశలమే కదా?
అడుగుతున్నాడు ధర్మరాజు అర్జునుడిని, నాయన అర్జున, మన మాతామహుడైన శూరసేనుడు కుశలమే కదా? మన మేనమా వసుదేవుడు సుఖంగా ఉన్నాడు కదా? మన మేనత్తలు ఏడుగురు సంతోషంగా ఉన్నారా? వారి కొడుకులందరూ క్షేమమేనా? అక్రూర కృతవర్మలకు ఆరోగ్యమే కదా? ఉగ్రసేన మహారాజు తిన్నగా తిరుగుతున్నాడా? మానధనుడు వాసుదేవుని సోదరులైన గదుడు, సారణుడు మొదలైన వారంతా కుశలమేనా? మన సాత్యకి క్షేమమేనా? ప్రద్యుమ్నుడు బాగున్నాడా? అనిరుద్ధుడు కులాసాగా ఉన్నాడా? మన పెద్ద బావ బలరాముడు సుఖంగా ఉన్నాడా? చూడండి, ఇక్కడ మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు వారి కుశలాలు అడగాలి. ఏమండి బాగున్నారా? ఇంటి దగ్గర ఉండే వాళ్ళందరూ బాగున్నారా? మన పురాణాలు ఎంత సంస్కారం తెలియజేస్తాయి చూడండి. ఇప్పుడు కొందరు ఇండ్లకు మనం వెళ్తాం, అక్కడ పలకరించే దిక్కుండరు. ఆ నోట్లో ఏమయ్యా బాగున్నారంటే ఎంత ఆనందంగా ఉంటుంది. ఊరిగా చూస్తా అంటారే తప్ప కూర్చోండి, మంచినీళ్ళు తాగుతారా. ఇప్పుడు ఈ సంస్కారం పోయింది. సెల్లు వచ్చిన తర్వాత వీడియో కాల్స్ వచ్చినాయి, వాట్సాప్ కాల్స్ వచ్చినాయి, ఈమెయిల్స్ వచ్చినాయి, మెసేజ్ పెట్టడము ఈ వచ్చిన తర్వాత మనుషుల పలకరింపు పోయింది. నిన్న ఫోన్ చేశాను కదా అని అంటారు. కాబట్టి ఈ చరిత్ర ద్వారా మనకు, భాగవతం ద్వారా మనకేం తెలుస్తుంది? ఒక ఊరు నుండి వేరొక ఊరికి వెళ్ళినప్పుడు ఆ ఇంటిలో ఉండేవారు వచ్చిన అతిథుల గురించి మాట్లాడాలి. ఏమండి బాగున్నారా, వారు కుశలమేనా? ఇప్పుడు అర్జునుడు ద్వారక నుంచి వచ్చాడు. సో చూడండి, ధర్మరాజు ఎంత చక్కగా అడుగుతున్నారు. శూరసేనుడు బాగున్నాడా, వసుదేవుడు ఎట్లున్నాడు, ఆ యొక్క ఉగ్రసేన మహారాజు ఎట్లెట్లున్నాడు, వాసుదేవుని సోదరులు ఎట్లున్నారు, సాత్యకి మన సాత్యకి క్షేమమేనా, ప్రద్యుమ్నుడు ఎట్లున్నాడు, అనిరుద్ధుడు ఎట్లున్నాడు, ఆ యొక్క బలరాముడు ఏ విధంగా ఉన్నాడు, బంధువుల గురించి ఎంత చక్కగా వాకప్ చేస్తున్నాడో అర్జునుతో ధర్మరాజు. కాబట్టి ఈ సందర్భాన్ని చూసి ఏం తెలుసుకోవాలి? ధర్మరాజు వెంటనే అర్జునుడు ద్వారక నుండి వచ్చిన వెంటనే అక్కడ ఉండే వాళ్ళు ఎట్టెట్లా ఉన్నారు అని ఈ విషయాలన్నీ అర్జునుని అడిగాడు.
మరియు నందక మధుభోజ దశార్హ వృష్ణి సాత్వతులు మొదలైన యదువంశ వీరులను హరికుమారులైన సాంబ సుషేణ ప్రముఖులను నారాయణానుచరులైన యుద్ధవాదులను కృష్ణ సహచరులైన సునందనందాదులను సుఖానందులే ఎని అందర నడిగి ధర్మజుండు క్రమ్మరా ఇట్లనియే.
అయ్యా, అంధకులు, మధువులు, భోజులు, దశార్హులు, కృష్ణులు, సాత్వతులు మొదలైన యదువంశ వీరులందరూ ఎట్లున్నారయ్యా అర్జున? కృష్ణుని పుత్రులైనటువంటి సాంబుడు ఎట్లున్నాడు, సుషేనుడు ఎట్లున్నాడు, ఉద్ధవుడు ఎట్లున్నారు, సునందుడు నందుడు సుఖంగా ఉన్నారా, ఆనందంగా ఉన్నారా? ఈ విధముగా అందరి క్షేమాన్ని ధర్మరాజు తన తమ్ముడైన అర్జునుడిని అడిగాడు ద్వారక నుంచి వచ్చిన వెంటనే.
వైకుంఠవాసుల వడపున యౌవని బలమున ఆనంద భరితులగుచు వెరవక యాదవ వీరులు వర్తింతు రమరులు కొలువుండు నట్టి కొలువు చవికెనాకర్షించి చరణ సేవకులైన బంధుమిత్రాదుల పాదయుగము ఎవ్వడు ద్రక్కించ ఇంద్రపీఠము మీద వజ్రంబు జలిపించి వ్రాలువాని ప్రాణవల్లభ కెంగేల బాదు చేసి అమృత జలముల పోషింప అలరు పారి జాతమెవ్వడు కొని వచ్చి సత్యభామ ఇచ్చనట్టి మహాత్మునకిప్పుడు శుభమే, ఇచ్చనట్టి మహాత్మా ఇప్పుడు శుభమే.
అయ్యా అర్జున, ఏ మహానుభావుని అండదండల వల్ల వైకుంఠములో నివసించే వారిలాగా ద్వారకలో నివసించి యాదవ వీరులు ఆనంద సహితులై భయరహితులై ఉంటున్నారో, ఏ మహానుభావుడు దేవతలు కొలువు తీర్చే సుధర్మా మంటపంలో తన భక్తులను బంధువులను మిత్రులను కూర్చుండబెట్టాడు, ఏ మహానుభావుడు వజ్రాయుధం ధరించి ముక్కోటి దేవతల మధ్య ముత్యాల గద్దెపై కొలువు తీర్చే ఇంద్రుని ప్రాణేశ్వరుని శచీదేవి తన చేతులతో పాదు చేసి అమృతం పోసి పెంచిన పారిజాత వృక్షాన్ని దివి నుండి భువికి తీసుకువచ్చి తన ప్రియురాలైన సత్యభామకు బహుకరించాడో ఆ మహానుభావుడు వాసుదేవుడు క్షేమమేనా అడిగాడు. ఈ జగత్తంతా ఎవరి చేతుల్లో ఉందండి? భాగవతము ఏం తెలియజేస్తుంది? భగవద్గీత సిద్ధాంత గ్రంథం అయితే భాగవతము దృష్టాంత గ్రంథమని మా గడ్డి రామకృష్ణ స్వామి వారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమిది సమహాత్మా సుదుర్లభ. ఆ యొక్క భగవత్ చైతన్యమైనటువంటి మనలో వసించి నివసించేవాడు వాసుదేవుని అనుకోవాలంటే ఎన్నో జన్మల పుణ్యమైతే తప్ప అటువంటి మహనీయుడు గుర్తుకురాడు. బహూనాం ఎన్ని జన్మలై ఎత్తితే గాని చివరి జన్మలో తప్ప భగవంతుడి గురించి తెలియదు మనకు. మనకేం తెలుసండి? కాబట్టి ఈ భాగవతం 12 స్కందాల ద్వారా మనకి ఏం తెలియజేస్తుంది? ఓం నమో భగవతే వాసుదేవయ. అటువంటి వాసుదేవుడు ఎట్లా ఉన్నాడయ్యా? ఈ జగత్తునంతా రక్షించేవాడు, మన దేహాల్లో అంతర్యాముగా ఉండే వాసుదేవుడు, ఈ బ్రహ్మాండాలు పిండాండాలు ఎవరి వలన సృష్టి స్థితి లయాలు జరుగుతున్నాయో అటువంటి మహనీయుడు, అటువంటి ఈశ్వరుడు, అటువంటి రాముడు, అటువంటి కృష్ణుడు ఎట్లున్నాడు? ఎట్లున్నాడు నాయన? ఏ విధంగా ఉన్నారు? మన వీరుడు, మన నాయకుడు బాగున్నాడా అని అర్జునుడితో ఈ విధంగా ధర్మరాజు అడుగుతున్నాడు. పారిజాత వృక్షాన్ని శచీదేవి దగ్గర నుండి తీసుకొని వచ్చాడు, ఇంద్రుని దగ్గర నుంచి. కాబట్టి అటువంటి మహానుభావుడు ఎట్టెట్ట ఉన్నాడు? సత్యభామకి ఇచ్చాడు పారిజాత వృక్షాన్ని ఆ మహానుభావుడు. వాసుదేవుడు ఆనందంగా ఉన్నాడా?
అని అర్జునుడిని ఈ విధంగా ధర్మరాజు అడగడం జరిగింది. అప్పుడు
అన్నా ఫల్గుణ భక్తవత్సలుడు బ్రహ్మణ్యుండు గోవిందుడా పన్నానీక శరణ్యుడీశుడు జగద్భ్రాను సందాయి శ్రీమన్న వాంబుజ పత్ర నేత్రుడు సుధర్మా మధ్య పీఠంబునందున్నాడా బలభద్రు కోడి సుఖి అయి ఉత్సాహి అయి ద్వారకన్.
నాయన అర్జున, ఇంకా ధర్మరాజు అడుగుతానన్నాడు అర్జున్తో. ఏమని అడుగుతున్నాడు? భక్తుల యందు వాత్సల్యం కురిపించేవాడు, బ్రహ్మణ్యుడు, ఆపన్న శరణ్యుడు, సర్వేశ్వరుడు, లోకాలకు మేలు కలిగించేవాడు, శోభావంతులై అప్పుడప్పుడే వికసిస్తున్న తామర రేకుల వంటి కన్నులు కలవాడైన గోవిందుడు ద్వారకలో సుధర్మా సింహాసనం మధ్య అన్నగారైన బలరామునితో కూడా సుఖంగా ఉన్నాడా, ఉత్సాహంగా ఉన్నాడా అని అడుగుతున్నాడు. చూడండి, కృష్ణుణ్ణి ఎంత చక్కగా ఎన్ని రకాలుగా ఆ సింహాసనం పైన కూర్చొని బలరామునితో సుఖంగా ఉన్నాడా, బ్రహ్మణ్యుడు, ఆపన్న శరణ్యుడు, ఈశ్వరుడు, లోకాలకు మేలు కలిగించేవాడు, అప్పుడే వికసిస్తున్న తామర రేకులు వంటి కన్నులు కలవాడు మహానుభావుడు గోవిందుడు, ఈశ్వరుడు, వాసుదేవుడు సుఖంగా ఉన్నాడా అని ఎన్ని రకాలుగానో అర్జునుడిని ఆ యొక్క ధర్మరాజు అడుగుతూ ఉన్నాడు.
ఆరామ కేశవులకును సారామల భక్తి నీవు సలుపుదువు గదా, గౌరాములు సేయుదురా పోరాముల బంధులెల్ల పృద్దుచితారి.
విజయ అర్జున, ఆ రామకృష్ణులు నీవు స్థిరమైన భక్తితో ఆసక్తితో సేవించావు కదా, అక్కడి మన చుట్టాలంతా నిన్ను అనుదినం ఆప్యాయంగా అనురాగంగా ఆదరించారు కదా, నువ్వు వెళ్ళిన వెంటనే ఎంతో ప్రేమగా చూశారు కదా ఆ బలరాముడు శ్రీకృష్ణుడు అక్కడ ద్వారకాలో అని ఇటువంటి కుశలమైన ప్రశ్నలన్నీ ధర్మరాజు అర్జునునితో ఈ విధంగా మాట్లాడాడు.
మున్ను క్రాటవిలో వరాహమునకై ముక్కంటితో పోరుచో సన్నాహంబున కాలకేయుల నించెక్కాడుచో ప్రాభవస్కన్నుండై చను కౌరవేంద్రు పనికై గంధర్వులం తోలుచో కన్నీరెన్నడు దేవు తండ్రి చెప్పుమా కళ్యాణమే
చక్రికిన్. తండ్రి, ఇదేమిటయ్యా, నేను ఇన్ని విషయాలు కుశల విషయాలన్నీ అడుగుతుంటే మన వాసుదేవుని గురించి కన్నీరు కారుస్తున్నావు, ఏమైంది నాయన? పూర్వం ఆ యొక్క భయంకరారణ్యములో పంది కోసం ఫాలాక్షునితో పోరాటం సాగించినప్పుడు కానీ, సర్వసన్నాహాలతో పోయి కాలకేయులను కథనరంగములో చించి చించి చెండాడేటప్పుడు గాని, వైభవం కోల్పోయి గౌరవం పడిపోయిన కౌరవేంద్రుణ్ణి విడిపించటం కోసం గంధర్వులతో కయ్యానికి తలపడినప్పుడు గాని కంటనీరు పెట్టి ఎరుగవే, ఇప్పుడేమి కష్టం వచ్చింది నాయన? ముందు ఈ మాట చెప్పు, యశోదానందుడు కుశలంగా ఉన్నాడు కదా.
ధర్మరాజు ఈ విషయాలని కృష్ణుని అర్జునుడిని అడుగుతూ ఉన్నాడు. ఏమయ్యా, మన వాసుదేవుడు ఎట్లున్నాడు? లోకాలన్నీ ఆయన చేతుల్లో ఉంటాయి, సృష్టి స్థితి లయాలన్నీ ఆయన చేతుల్లో ఉంటాయి. మహనీయుడు, మహానుభావుడు, మన నాయకుడు. చూడండి, మనలో భగవంతుడు లేకపోతే దేహము, ఆయన ఉంటే శివం, ఆయన పోతే శవం. కాబట్టి పాండవులందరూ రక్షించబడినారంటే వారి వెనుక దివ్య శక్తి అయినటువంటి కృష్ణ భగవానుడు ఉన్నాడు. మనం కూడా రక్షింపబడుతున్నామంటే మనలో ఈశ్వర చైతన్యం ఉంది, మన చుట్టూ ఉంది.
ఇందు గలడందు లేడని సందేహము వలదు చక్రీ సర్వోపగతుండు ఎందెందు వెదకినా అందందే గలడు దానవాగ్రణి వింటే.
అంతటా ఒకే పరబ్రహ్మము మనలో ఉన్నాడు, మన బయట ఉన్నాడు. ఆ గడ్డగట్టిన పరబ్రహ్మమే ఉపాసకానం కార్యార్థం బ్రహ్మనో రూపకల్పన. మానవుడు ఉపాసన చేసుకునేదానికి ఒక దివ్య చైతన్యము, ఆ ఓంకారము, ఆ సద్వస్తువు, ఆ యొక్క దివ్య చైతన్యము, ఆ పరబ్రహ్మము కృష్ణుడుగాను, రామునిగాను, శివునిగాను, అమ్మవారుగాను, వినాయకునుగాను, సూర్యునిగాను మనకు ఉపాసనకు ఒక రూపాన్ని సంతరించుకున్నది. అటువంటి ఉపాసన చేసే ఆ యొక్క కృష్ణ భగవాను గురించి నేను అడుగుతా అంటే నువ్వు ఏందయ్యా కన్నులతో నీరు కారుస్తున్నావు, ఏడుస్తున్నావేంటి? నువ్వు ఎందుకు అట్లా అరుస్తూ ఉన్నావు? నువ్వు ఎందుకు అట్లా, అంత అవసరం ఏంటి అని ఆ విధముగా కృష్ణ భగవాను గురించి అర్జునుడు ఇంత నీటుగా కృష్ణుని గురించి అర్జునుడితో ఆ యొక్క ధర్మరాజు అడుగుతున్నాడు. ఫాలాక్షునితో పోరాటం సాగించినప్పుడు ఏడ్చలేదే, కాలకేయులను చీల్చి చెండాడాడే అప్పుడు ఏడ్చలేదే నువ్వు, కౌరవేంద్రుని విడిపించడం కోసం గంధర్వులతో నువ్వు యుద్ధం చేసావే అప్పుడు ఏడవలేదే, కన్నీరు పెట్టలేదే, ఇప్పుడు ఏం కష్టం వచ్చిందయ్యా, ఏమైంది చెప్పు, ఎందుకంత బాధపడుతున్నావు, ముఖమంతా మాడిపోయింది, కన్నుల నుండి అశ్రుధారలు కాలువలై పారుతున్నాయి, ఏమైంది నాయనా అని అర్జునుని ధర్మరాజు ఈ విధముగా కృష్ణ భగవానుని గురించి అడగడం జరిగింది. అదియునుగాక మారు పలకవేమయ్యా, చెప్పవయ్యా, ఏం చెప్పినాను, ఏం నేను ఎన్ని అడిగినా నువ్వు చెప్పవే.
ఓడితివో శత్రువులకు, ఓడితివో శత్రువులకు, ఆడితివో సాధు దూషణాలాపములం, కూడితివో పరసతులను, కూడితివో పరసతులను, వీడితివో మానధనము వీరుల నడుమన్.
ఏమయ్యా, పగవారితోన ఓడిపోయినావా యుద్ధం చేసి? సజ్జనులను తోలనాడలేదు కదా, వరాంగనను కూడా పరాంగనను కూడలేదు కదా, అరివీరుల నడుమ అభిమానాన్ని విడలేదు కదా, ఏమయ్యా అక్కడ ఏమైనా యుద్ధం చేసి ఓడిపోయావా, ఎక్కడన్నా ఇబ్బంది పన్నావా, అవమానం ఏమైనా జరిగిందా నీకు, ఎందుకు ఇట్లున్నావే అని ధర్మజుడు అర్జునుని అడుగుతున్నాడు.
తప్పితివో ఇచ్చెదనని చెప్పితివో కపట సాక్షి చేసిన మేలు, తెప్పితివో శరణార్థుల రొప్పితివో ద్విజుల బసుల రోగుల సతులన్, ఏమి కవిత్వ పోతన్నది. తప్పితివో ఇచ్చెతనని చెప్పితివో కపట సాక్షి చేసిన మేలు తెప్పితివో శరణార్థుల రొప్పితివో ద్విజుల బసుల రోగుల సతులన్. అన్నమాట తప్పలేదు కదా, ఎక్కడా దొంగ సాక్ష్యం చెప్పలేదు కదా, ఇతరులకు మేలు చేసి తిరిగి చెప్పలేదు కదా, శరణార్థుల మీద, బ్రాహ్మణుల మీద, గోవుల మీద, రోగుల మీద, స్త్రీల మీద పొరపాటున బాణాలు కుప్పలేదు కదా. అంటే దీని అర్థం ఏమిటి? మన దగ్గరకు వచ్చిన శరణార్థిని మనం కాపాడాలి, రోగులను ప్రేమగా చూసుకోవాలి, గోవులు సత్వగుణం కలిగి గోవులను ప్రేమగా చూసుకోవాలి, బ్రాహ్మణుల మీద సద్బుద్ధి ఉండాలి, శరణార్థులు వస్తే కనుక వాళ్ళని రక్షించాలి. ఎక్కడా ఎవరన్నా అడిగితే దొంగ సాక్ష్యం చెప్పకూడదు, కోర్టులో కూడా ఇచ్చిన మాట తప్పకూడదు, స్త్రీల మీద పొరపాటున కూడా బాణాలు గుప్పలేదు. ఇట్లా ఎవరైనా తప్పు చేశావా? ఎందుకు అట్లున్నావు నువ్వు? మాట తప్పావా? ఎక్కడన్నా అవమానం జరిగిందే? ఇతరులు ఏమన్నా ఇబ్బంది పెట్టావా? చెయ్యకూడని పని ఏమన్నా చేశావా? ఎందుకు నాయన అట్లున్నావని ధర్మరాజు అర్జునునితో ఇవన్నీ అడిగాడు.
అడిచితివో భూసురులను గుడిచితివో బాల వృద్ధ గురువులు వెలిగా విడిచితివో ఆశ్రితులను ముడిచితివో పరుల విత్తములు లోభమునన్.
ఆరాధ్యులైన భూసురులను అడిచినందుక, లేక బాలురను వృద్ధులను గురువులను పిలవకుండా కొడిచినందుక, శరణన్న వారిని విడిపించినందుక, పోని పరుల ధనాలను లోభం కొద్దీ ముడిచినందుక, ఎందుకయ్యా నీకు ఈ విచారము? ఎంతో మంది సమాజంలో ఇబ్బంది పెడుతుంటే వాళ్ళందరినీ చూశావు. ఇంకా ఎవరన్నా ఇంకా ఏమన్నా బాలురును వృద్ధులను గురువులను పిలవకుండా ఏమన్నా చేశావా? శరణన్న వారిని విడిచినందుక, పోని పరుల ధనాలను ఏమన్నా లోపం కొద్దీ ముడిచినందుక, ఏమన్నా పరుల ధనాన్ని ఏమన్నా తెచ్చావా? ఎందుకయ్యా నీకు ఈ విచారము? ఏమైంది నీకు ఇట్లున్నావు నువ్వు? ఎవరన్నా నిన్ను ఎవరన్నా అవమానపరిచారా? నువ్వు ఎవరినన్నా అవమానపరిచావా? నీకు ఏం జరిగింది అని అర్జునుడిని ఈ విధంగా ధర్మరాజు ఎన్నో ప్రశ్నలు వేయడం జరిగింది. ఆ యొక్క ద్వారక నుంచి వచ్చిన వెంటనే హస్తినాపురానికి.
అని పలికినం కన్నీరు కరతలంబునం దుడిచి కొనుచు గద్గద స్వరంబున మహానిధిం కోలుపోయిన పేద చందంబున నిటూర్పులు నిగిడించుచు అర్జునుండు అన్న కిట్లని ఏ.
ఈ విధముగా ఎన్నో రకాలుగా ధర్మరాజు ఈ విధముగా అర్జునుని ఇన్ని ప్రశ్నలు ఎప్పుడైతే అడిగాడో అప్పుడు అర్జునుడు ధర్మరాజుతో ఈ విధంగా చెప్తున్నాడు.
మన సారథి మన సచివుడు మన వీయము మన సకుండు మన బంధువుడు మన విభుడు గురుడు దేవర మనలను దిగనాడి చనియే మనుజాదీశా.
కృష్ణుడు అవతారం చాలించిన విషయాన్ని పోతన గారు చూడండి. మన సారథి మన సచివుడు మన వీయము మన సకుండు మన బాంధవుడు మన విభుడు గురుడు దేవర మనలను దిగనాడి చనియే మనుజాదీశ ధర్మరాజ. అన్నా మహారాజా, ఏమని చెప్పేది? మన సారథి, మన మంత్రి, మన వియ్యంకుడు, మన వియ్యం, మన మిత్రుడు, మన బంధువు, మన ప్రభువు, మన గురువు, మన దేవుడు, మన వాసుదేవుడు మనల్ని వదిలిపెట్టి మరో లోకానికి వెళ్ళిపోయాడు. చూడండి ఎన్ని అర్థాలు చెప్పాడు. మన సారథి అంటే మనల్ని సమాజంలో రక్షించేది ఎవరిని? మనల్ని రక్షించేది ఎవరు? ఆ ఈశ్వరుడే. మన మంత్రి భగవంతుడే మనకు మంత్రి. మన వియ్యంకుడు ఆయనే, మన వియ్యం ఆయనే, మన బంధువు ఎవరు? భాగవతులందరికీ బంధువు ఎవరు? కృష్ణ భగవానుడు. మన మిత్రుడు, మనకు మిత్రుడు ఎవరండి భాగవతులకు? నేను చెప్తున్నా, మీరు వింటూ ఉన్నారు. ఎవరు మనకు మిత్రుడు? నేను చెప్పాలన్నా నువ్వు వినాలన్నా నీలో నాలో అంతర్యామిగా కృష్ణుడు ఉన్నాడు. ఆయనే మనకు సారథి, కృష్ణుడే మనకు మంత్రి, మన వియ్యంకుడు, మన మిత్రుడు, మన బంధువు ఆయనే, మన ప్రభువు ఆయనే, మన గురువు ఆయనే, మనకు దేవుడు ఆయనే, మన వాసుదేవుడు అంటే వసించి నివసించేవాడు వాసుదేవుడు. ఇక్కడ ధర్మరాజుతో అర్జునుడు ఈ విషయాలను చెప్తున్నా అంటే ఎవరు? మన హృదయములో ఈశ్వర చైతన్యమే ఆ యొక్క కృష్ణ భగవానుడు. కాబట్టి ఎక్కడున్న కృష్ణ భగవానుడు అవతారం చాలించాడంటే అవతారం చాలించి ఆ చైతన్యము అందరి హృదయాలలో ఉంది. అందుకే భగవద్గీతలో మోక్ష సన్యాస యోగములో ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయ. ఎక్కడున్నాడు ఈశ్వరుడు? అందరి హృదయాలలో ఉన్నాడు. అందుకే సర్వం కల్విదం బ్రహ్మ నేహ నానాస్తి కించన. కాబట్టి ఈ విధముగా అర్జునుడు ఆ యొక్క ధర్మరాజుతో చెప్పాడు, మనవాడు వెళ్ళిపోయినాడయ్యా, మన నాయకుడు అవతారం చాలించాడని చెప్తున్నాడు. కాబట్టి ఎక్కడికి వెళ్ళిపోయాడైనా ఎక్కడికి పోలే, అంతటా నిండి ఉన్నాడు, నీలో ఉన్నాడు, నీ చుట్టూ ఉన్నాడని మనం వేదాంతములో ఇటు భావన చేసుకోవాలి. కంటకులుండు పులుసూడగ మింటం కంపించు యంత్రమీనము కోలన్ గెంటించి మనము వాలం గంటించే కొంటి మతని కరుణన కాదే. శత్రురాజులందరూ కళ్ళు అప్పగించి చూస్తూ ఉండగా ఆకాశన తిరిగే మత్స్యయంత్రాన్ని గురిపెట్టి కొట్టి మనం పాంచాల రాజపుత్రుడి పరిణయమాడింది ఆ కరుణామయుని కటాక్షం వల్లనే కదా. చూడండి, ఇప్పుడు ఆ యొక్క ద్రౌపది మాతను ఎప్పుడైతే పాంచాల పుత్రిని ఎట్లా పరిణయమాడారు? ఎంతో మంది రాజులను పిలిపించి మత్స్యయంత్రంతో పోటీ పెట్టారు. మత్స్యయంత్రం, సో పైన నీటిలో చూస్తూ పైన ఉండే చేపను కొట్టాలని శత్రురాజు ఎంతో మంది వస్తే అక్కడ మత్స్యయంత్రాన్ని కొట్టి ఆ యొక్క పాంచాల రాజపుత్రుని పరిణయమాడింది ఎవరి వలన? ఆ భగవంతుని వలనే కదా అని చెప్తున్నాడు.
దండి వనే కులతో నా కండలు డెదురైన గెలిచి ఖాండవ వనమున్ చండార్చికి అర్పించిన గాండీవము నిత్య చక్రి కలుగుట అదిపా. గండర గండడై అమరచము సమూహముతో అకండులుడు ఎదురై నిలిచిన గెలిచి ఖాండవ వనాన్ని అగ్నిదేవునికి అర్పించి గాండీవాన్ని గైకొన్నది ఆ చక్రధరుని చలువే కదా. ఇప్పుడు ఖాండవ వనాన్ని అగ్నిదేవునికి అర్పించి ఎదురొడ్డి నిలిచింది ఎవరి వలన? మన వైపు ధర్మము ఉందంటే మన చుట్టూ దివ్య శక్తి ఉంటేనండి. మనం మానవులము ఏది సాధించాలన్నా మనకు ఆ భగవంతుని కృప ఉండాలి. మరి పాండవులు అన్ని యుద్ధాలలో గెలిచి శకునితో గెలిచారు, కీచకునితో గెలిచారు. ఆ యొక్క దుర్యోధనుడు, దుశ్శాసనుడు, ఆ రణరంగములో అన్ని విజయాలు వాళ్ళు సాధించారంటే, దుర్యోధనుడు ఆ విషప్రయోగం చేశారు పాండవుల పైన కౌరవులు, లక్క ఇంటికి అగ్గి పెట్టారు, ఎన్ని రకాల కాపాడారు కృష్ణ భగవానుడు. కాబట్టి నీలో నాలో మన సమస్యల్ని తీర్చేది కూడా ఆ వాసుదేవుడే. కాబట్టి ఆ కృష్ణుని గురించి మొత్తం ఇట్లా డిస్కషన్ పెట్టారు ఇద్దరు, ఆయన వల్లనే కదా అని. దిక్కుల రాజుల ఎల్లను మక్కించి ధనంబు కొనుట మయకృత సపము మున్నెక్కుట చన్నము సేయుట నిక్కము హరి మనకు దండ నిలిచిన గాదే అని అర్జునుడు చెప్తున్నాడు. ఇవన్నీ నానా దిశల్లోని ఆ యొక్క నరనాథులను సమరములో జయించి అశేష ధనరాశులను కైవసం చేసుకున్నది, మయసభను అందుకున్నది, రాజసూయ మహాయాగం నిర్వర్తించింది నిజానికి ఆ వాసుదేవుడు మనకు బాసట నిలిచినందువలనే కదా. రాజసూయంలో గెలిచారంటే కారణం ఎవరు? ఆ ధనరాశులను ఎంతో మనము తెచ్చుకున్నాం, కైవసం చేసుకున్నాం సమరంలో ఓడించి. ఎవరి వలన? మనలో దివ్యశక్తి లేకపోతే మనం ఏం సాధించలేమండి. కాబట్టి ఈ విధముగా పాండవులంతా అన్ని సాధించారంటే వాళ్ళ వెనుక ఎవరున్నారు? ఒక దివ్యశక్తి నాయకుడు ఎవరు? ఆ యొక్క కృష్ణ భగవానుడు, ఆ వాసుదేవుడు. ఆ యొక్క ఆయన విజయాలన్నీ వీళ్ళిద్దరు డిస్కస్ చేస్తున్నారు. ఇబజిద్వీర్య మకాభిషిక్త మగుచుని ఇబజిద్వీర్య మకాభిషిక్త మగుని ఇల్లాలి దమ్మిల్లమన్ సభలో శాత్రవులీడ్చినన్ ముడువక చంద్రాస్య దుఃఖింపగా అభయం బిచ్చి ప్రతిజ్ఞ చేసి భవదీయ రాది కాంతా శిరోజబర స్త్రీల హరింపడే విధవులై సౌభాగ్యముల్ వీడగన్ సౌభాగ్యముల్ వీడగన్. సింహ పరాక్రముడైన మహారాజా ధర్మరాజా, రాజసూయ మహాయజ్ఞములో అభిషేకభూతమైన నీ ఇల్లాలి కబరీబరాన్ని బట్టి లాగి ఈడ్చుకుని వచ్చి నిండు సభలో నీ శత్రువులు అవమానించినప్పుడు ఆ సతి ఆక్రోశించగా ఆమెకు అభయమిచ్చి దీక్ష వహించి నీ శత్రుకాంతుల శిరోజ వైభవాన్ని వారి సౌభాగ్యాన్ని హరించి మనకు జయం చేకూర్చిన ఆప్తబంధుడు ఆయనే కదా. చూడండి, రాజసూయ యాగం చేసేటప్పుడు ద్రౌపదిని జుట్టు పట్టి లాగి ఆ యొక్క సభలోకి ఈడ్చుకుని వచ్చినప్పుడు ఆ సమయంలో ఆ యొక్క ఇల్లాలి కబరీబరాన్ని బట్టి లాగి ఈడ్చుకుని వచ్చి నిండు సభలో అవమానించినప్పుడు ఆమెకు అభయమిచ్చి శిరోజ వైభవాన్ని వారికి సౌభాగ్యాన్ని హరించి మనకు జయం చేకూర్చిన ఆప్తబంధుడు ఆయనే కదా. అంతటా అందరిని రక్షించేది ఆయనే. మరి పాండవులను ద్రౌపదిని అందరిని రక్షించేది వాసుదేవుడే కదా. ఆయన లేకుంటే మనం ఏడున్నామయ్యా అని ఈ విషయాలన్నీ అర్జునుడు ధర్మరాజుతో చెప్తున్నాడు.
వైరుల్ గట్టిన పుట్టముల్ విడువగా వారింపన వల్లబుల్ రారీ వేల సుపేక్ష సేయదగవే రావే నివారింపవే లేరే త్రాతలు కృష్ణ లేరే త్రాతలు కృష్ణ అంచు సభలో లీనాంగియై కుయ్యడం కారుణ్యంబున భూరి వస్త్ర కలితంగా చేయడే ద్రౌపదిన్.
ఆనాటి మహాసభలో క్రూరాత్ములై కౌరవులు చీరలు విప్పేటప్పుడు ఆ వల్లభులు నన్ను ఉపేక్షించారు. ఇక నీవే నన్ను రక్షించాలి, రావే రక్షించవే అని పాంచాలి లజ్జా సంకుచితాంగి అయి ప్రార్థించినప్పుడు చీరలిచ్చి కారుణ్యంతో కాపాడాడు. జుట్టుబట్టి లాగి ద్రౌపదిని చీరలు ఇప్పుతూ ఉంటే అప్పుడు ఆపన్య శరణంతో అక్కడ లేకున్నా గాని కృష్ణుడు ఎక్కడి నుంచో ఆయన అనుగ్రహంతో ఎన్ని చీరలు లాగినా గాని ఆ చీర మటుకు రాలేదు. తిరుగుతూనే ఉండేవాడు. లాగి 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 చేతులు నచ్చినాయి తప్ప అప్పుడు రక్షించింది ఎవరు? క్రూరాత్ములైన కౌరవులు చీరలు విప్పేటప్పుడు రక్షించింది ఎవరు ద్రౌపదిని? ఆ యొక్క కృష్ణ భగవానుడు, ఆ శ్యామసుందరుడు చీరలిచ్చి ఆమె ప్రార్థించింది ద్రౌపది, అన్నా ఎక్కడున్నావు అని ప్రార్థిస్తే అప్పుడు చీరల రూపంలో వాసుదేవుడు ఆమెను చుట్టుకొని వచ్చాడు. చూడండి. కాబట్టి మనము ప్రేమతో హృదయంలో జపము, ధ్యానము, అనుష్ఠానం ద్వారా మనం జపం చేస్తూ ఉంటే మనం రక్షించేవాడు వాసుదేవుడే. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. హరి ఓం తత్సత్. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు.